నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. రాసుల వారీగా ఏ రాశి వాళ్ళు ఏ ఏ దిక్కులో వాస్తు ప్రకారం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. కన్యా రాశి వారు ఏ దిక్కును చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుందండి?
రైట్. మామూలుగా చెప్పాలంటే కనుక కొద్దిగా కన్యా రాశి వాళ్ళకి, మనం సింహరాశి వాళ్ళకేమో ఇంచుమించు అన్ని దిక్కులు పదిలమని చెప్పాం.
అన్ని దిక్కులు. అవును.
సో ఇక్కడ కన్యా రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే అన్ని దిక్కులతోనూ ఎంతో కొంత ఇబ్బంది ఉంది.
అయ్యో.
వాళ్ళకేమో రక్షణ ఉంది, కన్యా రాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ప్రతి దిక్కులో కూడా కొద్దిగా బాగా మ్యాచ్ అయ్యే దిక్కు ఒక్కటే ఉత్తరం ఎక్కువ ఉంటుంది. సో మిగతావన్నీ కూడా ఎంతో కొంత ఇబ్బందులు కలిగించడం అనేది ఉంది. సో ఇందులో మనకి ఎస్పెషల్లీ ఏంటంటే దక్షిణం అనేది వీళ్ళకి పూర్తిగా నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది. సో ముఖ్యంగా రోగాల తీవ్రతని పెంచడం అనేది ఒకటి, తర్వాత కోర్టు సంబంధించిన వ్యవహారాలని కలగజేయటం అనేది ఒకటి. సో ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఎంతో కొంత ఈ వ్యాపార అభిలాష అనేది ఎక్కువ ఉంటుంది ఉద్యోగాల్లో ఉన్న. సో దానివల్ల కొద్దిగా ఈ పెట్టుబడులు అనేది ఒక్కోసారి ఇష్టానుసారంగా పెట్టడం, ఆ వ్యాపార తృష్ణతో మనం ఏమైనా సరే ఈ షేర్ మార్కెట్లకి వీడియోలకి వెళ్ళటం, అలా అప్పులు పాలవటం, దాని ద్వారా కూడా ఈ ఇబ్బందులు ఎక్కువ తెచ్చుకోవటం, ఏవో ఒక కేసులు ఇలాంటివి. సో అవన్నీ కూడా ఒక్కోసారి ఈ కన్యారాశి వారికి ఎక్కువ అధికం అన్నది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి దక్షిణం నుంచి ఎక్కువ రావటం అనేది ఉంటుంది. సో కనుక ఈ ముఖ్యంగా అంటే మనం దక్షిణం ఎలాగో కొద్దిగా స్థలం పెరగటం అనేది తక్కువ అనేది ఉంటుంది అనుకోండి, బట్ తెలిసి తెలియక దక్షిణం పెరిగిన ఇల్లులు అయితే కనుక వీళ్ళు మరింత ఇబ్బందులు తెచ్చుకోవడానికైతే ఉంటుంది.
ఇబ్బంది పడ
సో కనుక సాధ్యమైనంత వరకు కూడా ఏదైనా బలమైన వస్తువులన్నీ కూడా అవి ఎలాంటివైనా సరే, ఎంత బరువైనవైనా సరే అవి దక్షిణానికి చేర్చడం అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అనేది.
ఓ ఈ వాషింగ్ మిషన్స్ పెట్టుకోవటం
అన్నీ సాధ్యమైనంత వరకు దక్షిణమే. సో పడమర నెక్స్ట్ ఆప్షన్ అనేది అంటే అందరికీ అదే ఉంటుంది. కాకపోతే వీళ్ళు నైరుతిలోనే పెట్టడం అనేది మంచిది. పడ మళ్ళీ పడమర బాగా ఇచ్చేసినా కూడా వీరికి సంతానపరమైన సమస్యలు ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కనుక పడమరలో మళ్ళీ పెట్టకూడదు, అటు నైరుతిలోనే పెట్టచ్చు, కానీ ఎగ్జాక్ట్ పడమరలో పెట్టకుండా ఉండటం అనేది మంచిది. అయితే వీళ్ళకి చాలామందికి ఆగ్నేయం పెరిగితే ఇబ్బంది అనుకుంటారు, కానీ కన్యారాశి వాళ్ళకి ఆగ్నేయం పెరిగితే భయపడాలి కల్లా
మంచిదండి.
ఖచ్చితంగా. సో సంపదలు వృద్ధి చెందటం అనేది ఒకటి, ఇంట్లో ఆడవాళ్ళ వల్ల ఏమైనా సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పెట్టడం అనేది కూడా ఉంటుంది. కనుక ఇలాంటి వాళ్ళకి ఆగ్నేయం పెరగటం అనేది కూడా మంచిదే. సో అందుకని వాళ్ళైతే ఎవరైనా సరే తెలిసి తెలియక ఆగ్నేయం పెరిగిందన్నా కూడా ఈ కన్యారాశి వాళ్ళైతే కనుక పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో అది వాళ్ళకి మంచిదే కన్యారాశి వాళ్ళకి. సో కన్యారాశి వాళ్ళకి ఏంటంటే అధిక శాతం వచ్చే ఇబ్బంది అంతా కూడా ఈ దక్షిణంతోనే ఎక్కువ రావటం అనేది ఉంటుంది. తర్వాత తూర్పు కూడా కొంతవరకు వీళ్ళకి ఖర్చులను అధికంగా ఇస్తుంది. కనుక తూర్పులో లైట్ వెయిట్ ఉన్నవి అటువైపు చేర్చినా కూడా తప్పేం లేదు. ముఖ్యంగా చెక్క సామాన్లు లాంటివి అంటే చెక్కు అన్నప్పటికీ ఎప్పుడు కూడా దానికి అధిపతి బుధుడు అవుతాడు. బుధుడికి రవికి మిత్రత్వం ఉంటుంది కాబట్టి ఈ చెక్క బరువైన చెక్క సామాన్లన్నీ కూడా తూర్పులో పెట్టుకున్నా కూడా వీళ్ళేం భయపడక్కల్లా. ఎవరైనా చెప్పి అదేంటండి బరువు అంతా తూర్పులో చేర్చే అదేదో అనుమానం ఉంటుంది, కానీ అవేం అనుమాన పడక్కల్లా. ఖచ్చితంగా తూర్పులో బలం అది పెట్టండి, చెక్క సామాన్లు ఖచ్చితంగా మంచి జరగటం అనేది కూడా ఉంటుంది.
బ్యూటిఫుల్.
సో ఆ రకంగా వీళ్ళు కనుక జాగ్రత్త తీసుకుంటే కనుక కన్యారాశి వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే పెరట్లో వీళ్ళు ఏదైనా సరే మొక్కలు పెంచాలి అనుకున్నప్పుడు ఈ ముళ్ళకి సంబంధించిన ముఖ్యంగా ఎర్ర గులాబీలు ఏవైతే ఉంటాయో అవి దక్షిణంలో అంటే ముళ్ళతో కూడినవి పెంచాలి.
పెంచొచ్చా? ఓ ఓకే.
పెంచితే అప్పుడు ఈ దక్షిణం నుంచి వచ్చే కొంతవరకు ఆ చెడుని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆ మొక్కలు కంపల్సరీ దక్షిణంలో ఉండాలి. సో ఉత్తరంలో తూర్పులో మాత్రం మళ్ళీ అలాంటి మొక్కలు వీళ్ళు పెట్టకూడదు. సో ఏదైనా పెట్టాలి అనుకుంటే కనుక దక్షిణం.
దక్షిణ.
తర్వాత చెడ్డ మొక్కలన్నీ కూడా దక్షిణంలో పెట్టుకోవాలి. అంటే క్రోటన్ ఇలా అలంకారం కోసం పెడుతుంటాం కదా, అలాంటివి ఏమైనా సరే అవి దక్షిణంలో పెట్టాలి. తర్వాత పెంచగలిగితే కనుక ఉత్తరంలో వీళ్ళు సరస్వతి చెట్టు కనుక పెంచితే,
సరస్వతి చెట్ట,
సరస్వతి తైలం అని మనం పిల్లలకి ఇస్తాం. దాన్ని ఎప్పుడైనా తర్వాత సపరేట్ ఎపిసోడ్లో మనం తప్పకుండా చెప్దాం. దాని యొక్క ఆకు యొక్క విశిష్టత ఏంటి, దాంతో మనకి ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఇంకోసారి తప్పకుండా చెప్పుకుందాం. ఎందుకంటే సరస్వతి చెట్టు అనేది ముఖ్యంగా హైదరాబాద్ వాతావరణంలో బాగానే పెరుగుతుంది.
తప్పకుండా.
నేను చాలామంది చేత పెంచించాను. సో అది నేల మీద అయితే కనుక అలా ఒక గడ్డి పెరిగినట్టు చాలా విస్తృతంగా పెరిగిపోవటం అనేది కూడా ఉంటుంది.
ఓ ఓ
సో అది మా ఇంట్లో పెంచినప్పుడు కూడా బోల్ మంది చుట్టుపక్కల వాళ్ళు అడిగి తీసుకెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి.
వావ్.
సో వీళ్ళకి ఇక్కడ మనకి నర్సరీలో దొరకటం అనేది ఒకటి. తర్వాత శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడైతే కనుక ఖచ్చితంగా మీకు సాక్షి గణపతి ఆలయం దగ్గర ఖచ్చితంగా ఈ సరస్వతి మొక్కలు దొరుకుతాయి. సో ఈ సరస్వతి మొక్కలు కనుక వీళ్ళు కనుక ఉత్తరంలో పెంచగలిగితే కలిగే లాభం ఏంటి అంటే కనుక వీరికి ఎప్పుడు కూడా మైండ్ స్టేబుల్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది ఈ కన్యారాశి వారు.
కన్యా రాశి వారు.
సో వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక పని మీద ఉండదు కాన్సన్ట్రేషన్, ఎప్పుడు కూడా రెండు చదువుల్లో కూడా అంతే. ఫస్ట్ నేను ఒకటని చదువుతారు, సో ఉన్నట్టు నాకు అది నచ్చట్లేదు మార్చేయాలనుకుంటూ ఉంటారు. సో ఈ రకమైన డెసిషన్ మేకింగ్ పవర్ పెరగాలన్నా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉత్తరంలో కనుక ఖచ్చితంగా ఈ సరస్వతి ఆకు కనుక పెంచుకుంటే ఖచ్చితంగా ఈ సంపదలో ఒకటి వృద్ధి చెందటం ఒకటి, ఈ మైండ్ అనేది నిలకడగా ఉండటం అనేది ఒకటి. సో వాళ్ళు ఖచ్చితంగా ఆ రకమైన మేలు చేయటం అనేది ఉంటుంది. సాధ్యమైనంత వరకు కూడా ఇంటికి సొంత ఇల్లు అయితే కనుక ఎరుపు రంగు అనేది ఎక్కువ వాడద్దు. సో ఆకుపచ్చ కానీ నీలం కానీ వీళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడే రంగులు. సో ఖచ్చితంగా వీటికి సంబంధించిన రంగులు అంటే ఎరుపు డివిజన్లో వచ్చే ఏ రంగులు కూడా పనికిరావు. అంటే ఈవెన్ పింక్ కలర్ అనుకోండి, రెడ్ అనుకోండి, తర్వాత మనకి ఇటుక రంగు అనుకోండి, ఈ మూడు రంగులు కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడం మంచిది. సో బాగా ఉపయోగపడే రంగులు అయితే కనుక చక్కటి గ్రీన్ ఒకటి, తర్వాత నీలం ఒకటి, ఈ రెండు కూడా బాగా ఉపయోగపడటం అనేది ఉంటుంది. తర్వాత ఇంట్లో మెయిన్ హాల్లో కూడా ఎక్కడెక్కడ ఈ గ్రీన్ కలర్ ల్యాంప్ వెలిగితే కనుక వీళ్ళకి ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది.
కలిసి వస్తుంది.
ఇక ఏదైనా సరే అలంకార వస్తువులు ఎప్పుడు కూడా వీరికి చెక్కకు సంబంధించిన అలంకార వస్తువులు ఏవైనా కూడా మనకి అంటే చెక్క ఏనుగులు అనుకోండి, చెక్క చెక్కతో తయారు చేసినవి, సో అవి అలాంటి అలంకార వస్తువులు వీళ్ళు కనుక ఉత్తరంలో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది.
సో ఆ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఉత్తరం వారికి కూడా చాలా బాగుంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఉత్తరంలోకి వచ్చేప్పటికి మనం ఇందాక చెప్పుకున్నాం, అంటే ఈ ఏదైతే పడమర అనేది ఏదైతే ఉంటుందో అది వీళ్ళకి బుద్ధి కుశలతని పెంచేది ఒకటి. రెండోది ఏంటంటే పెళ్ళైన వాళ్ళకి అక్కడ సంతాన స్థానం కూడా పడమర మీద ఉంటుంది. సో ఈ పడమర ఏదైతే మనకి ఎప్పుడైతే శనితో మరి ఉందో కన్యారాశి వాళ్ళకి ఒక్కోసారి సంతానం కూడా ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. సో అలా ఏదైనా సరే కన్యారాశిలో పుట్టి ఇలా సంతానం పరంగా ఎప్పుడైనా సమస్యలు కనుక కలుగుతున్నాయి అనుకుంటే కనుక ఒకసారి పడమరలో ఏమైనా ఇనప వస్తువులు ఎక్కువ పెట్టామేమో చూసుకోండి. పడమరలో వద్దు, నేను ఇందాకే చెప్పాను నైరుతి వైపుకి తోసేయండి. పడమరలో ఇనప వస్తువులు మరీ ఎక్కువ పెట్టద్దు. సో అలా పెడితే కనుక ఒకసారి వీళ్ళకి సంతానపరమైన ప్రతిబంధకాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత ఈ బుద్ధి కుశలత అనేది కూడా కొంతవరకు నిలకడగా ఉండదు. సో అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రం ఒకసారి పడమరని చెక్ చేయండి. సో పడమరలో అలాంటి లోహ వస్తువులు కనుక పెరిగిపోతే కనుక అవి సాధ్యమైనంత వరకు నైరుతి వైపుకి పంపించండి. తర్వాత రెండోది లాభస్థానం చంద్రుడు కాబట్టి పడమర వాయువ్యం కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో పడమర వాయువ్యం వైపు ఏంటంటే ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఈ పడమర వాయువ్యంలో ఎప్పుడూ కూడా ఒక గాజు సీసాలో ఎప్పుడు కూడా నీళ్ళు అలా ఉంచండి, తీసేయద్దు. ఆ నీళ్ళు రోజుకు రెండు రోజులకు ఒకసారి మార్చుకుంటే చాలు. కానీ పడమర వాయువ్యంలో కనుక వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, అది ఏ గదైనా పర్వాలేదు, ఆ గదిలో కొద్దిగా గాజు బాటిల్లో కొద్దిగా ఎప్పుడు కూడా నీళ్ళు ఉండేలాగా చూడండి. సో తప్పకుండా మంచి జరుగుతుంది.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా కన్యా రాశి వాళ్ళు ఏ దిక్కున అనేది జాగ్రత్త వహించాలి అంటే ఖచ్చితంగా దక్షిణాన్ని జాగ్రత్తగా వాళ్ళ లైఫ్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.
Thank you. Thank you.